రాగి సంగటి అండి, రాగి సంగటి. బావబామర్దులు కూర్చొని చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు రాగి సంగటి. మా అల్లుడు రెండు రోజుల నుంచి అత్త సంగటి చేస్తానన్నావు, చేయలేదు చేయలేదు అని అడుగుతున్నాడు. సరే కానీ అని సాయంత్రం పని దగ్గర నుంచి పనంతా కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేటప్పుడు ఒక కేజీ చికెన్ పట్టుకొని, కొర్రలు కూడా ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి అన్నమాట. కొర్రలతో రాగి సంగటి చేసా ఇవాళ. ఇది కూడా నేను మా అమ్మ దగ్గర నేర్చుకుందే. మా అమ్మ ఇంకా బాగా చేస్తుంది, నేనైతే ఏదో అట్లా అట్లా చేస్తా. మొత్తానికి కొర్రలు అయితే కడిగేసి శుభ్రంగా బాగా నానబెట్టా, ఎక్కువసేపు నానబెట్టి మెత్తగా ఉడికించేసుకోవాలి. ఇక రాగి పిండి కూడా మా అమ్మ పంపించిన రాగి పిండే. నాకు సంవత్సరానికి మా అమ్మ పంపిస్తూ ఉంటుంది. అయిపోగానే మళ్ళీ రాగులాడించి పిండి పంపించిద్ది. చూసారు కదా, అసలు కొర్రలతో నేను రైస్ యూస్ చేయడం చాలా తగ్గించేస్తున్నాను అనమాట. ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. అందులో భాగంగానే ఇక మామూలుగా సంగటికి కొర్రలు యూస్ చేస్తున్నా. చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇక చూసారు కదా వాళ్ళ మొహాల్లో ఆనందం, ముగ్గురికి ముగ్గురే ఎంత ఎంజాయ్ చేస్తూ తింటున్నారు చూడండి.